వచ్చేసి ఒక స్లైడింగ్ టైప్ ఇది. అంటే ఇది ఫ్రేమ్ మొత్తం అల్యూమినియం వస్తుంది. రెయిన్కి ఎక్స్పోజ్ అయినా సరే అండ్ సన్లైట్కి expose there is no problem, మీకు ఏం బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉండదు. హనీకోమ్ అంటారు మేడం దీన్ని. లోపల సిల్వర్ ఫాయిల్ లాగా ఉంటుంది మేడం. ఇది వచ్చి పార్టీషన్ ఏసీఆర్ కంట్రోల్ అయినా ఉంటుంది. ఎక్కడైతే కిచెన్ టు డైనింగ్ ఉన్నా సరే, ఆ డైనింగ్ టు హాల్ ఉన్నా సరే అక్కడ పార్టీషన్ చేసి కూల్ ఉంచడం యూస్ఫుల్ గా ఉంటుంది. అది బాల్కనీలో పెట్టుకున్నాం అనుకోండి, సన్లైట్ ని కంట్రోల్ అయినా ఉంటుంది. విత్ ఇన్ 3 డేస్ లో మీకు ఇన్స్టలేషన్ చేసేస్తాం. హైదరాబాద్ లిమిట్ చేస్తారు. విత్ ఇన్ 3 డేస్ లో మీకు ఇన్స్టలేషన్ తో సహా అయిపోతుంది. యాక్చువల్లీ మనకి ఏదైనా ఈ మెష్ తీయాలనుకున్నా సరే మనకి ఈజీగా సర్వీస్ చేసుకోవడానికి ఏంటంటే డిటాచబుల్ అయిపోతుంది. ప్లీటెడ్ సెక్యూరిటీ స్క్రీన్ అంటారు దీన్ని. సేఫ్టీ పర్పస్ లాగా ఉంటుంది, as well as the mosquito protection 2 ways లాగా ఉంటుంది దీనికి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis Home. ఇప్పుడు ఇల్లు కట్టించుకుంటున్న వాళ్ళకి అలాగే మెష్ డోర్స్ కోసం చూస్తున్న వాళ్ళకి ఈ వీడియో చాలా యూజ్ అవుతుందండి. అసలు స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజైతే మెష్ ఇండియా కంపెనీలో mosquito screens, pleated screens, honeycomb screens, pleated security doors అన్నిటి గురించి డీటెయిల్గా తెలుసుకుందాము.
హలో అండి, నా పేరు లక్ష్మణ్ అండి. మా కంపెనీ పేరు వచ్చేసి మెష్ ఇండియా అండి. మెష్ ఇండియా అనేది కంపెనీ మస్కిటో స్క్రీన్స్ మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది. మస్కిటో స్క్రీన్స్ ఏంటంటే మ్యామ్, మన ప్రీవియస్ గా చూసే ఓల్డ్ మోడల్ మస్కిటో స్క్రీన్స్ కాకుండా మనం sliding type mosquito screens manufacture చేస్తాము. అరౌండ్ మనం ఈ స్క్రీన్స్ వచ్చేసి అరౌండ్ మనం 8 ఇయర్స్ నుంచి చేస్తాము. ఈ మస్కిటో 8 ఇయర్స్ నుంచి మస్కిటో స్క్రీన్స్ మ్యానుఫ్యాక్చర్ చేస్తాము. మనం ఇక్కడ ప్రొడక్షన్ చేసి ఫినిషింగ్ ప్రోడక్ట్ ఇస్తాం, as well as the dealers కూడా సప్లై చేస్తామండి. ఇది all over AP, Telangana and Bengaluru supply చేస్తాము. మొత్తం సౌత్ ఇండియా మొత్తం సప్లై చేస్తాము. మనకి ఏంటంటే యాజ్ వెల్ కస్టమర్స్ కి యాజ్ వెల్ డీలర్స్ కూడా రెండు మేము సప్లై చేస్తామండి. ఇక్కడ మొత్తం ఫ్యాబ్రికేషన్ అయితే చేస్తాము. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది ఒక వన్ క్వాలిటీ అండి.
స్పేస్ ఎక్కువ ఆక్యుపై చేస్తుంది.
బేసికల్గా ఏంటంటే స్పేస్ ఆక్యుపై కాకుండా మనం చెప్తున్నాం కదా మేడం, ప్రీవియస్ ఏంటంటే మనం ఓపెన్ దానివల్ల ఏంటంటే స్పేస్ ఆక్యుపై అవుతుంది. ఓపెన్ టైప్ చేస్తే స్పేస్ ఆక్యుపై అవుతుంది. మనం చేసే డోర్స్ ఏంటంటే స్పేస్ ఆక్యుపై కాకుండా ఉంటుంది. ఇది ఏంటంటే మనకి ఇలా చూసారు కదా, ఇది ఒక శాంపుల్. ఇది ఇదేంటంటే మనకి ఇలా స్లైడింగ్ వస్తుంది. ఇది చూసారు కదా మేడం, ఇది వచ్చేసి ఒక స్లైడింగ్ టైప్ ఇది. అంటే ఇది ఫ్రేమ్ మొత్తం అల్యూమినియం వస్తుంది. ఫ్రేమ్ మొత్తం అంటే మనకి అరౌండ్ ఒక 5 కలర్స్ ఆఫ్ ప్రింటెడ్ ఉంటాయి మ్యామ్.
సెలెక్ట్ చేసుకోవచ్చు. అదే.
ఆ ప్రింటెడ్ లో ఒక 5 కలర్స్ ఉంటాయి అండ్ ప్లెయిన్ లో ఒక 2 కలర్స్ ఉంటాయి. మనకి స్టాండర్డ్ ఒక 7 కలర్స్ ఆఫ్ వేరియేషన్స్ ఉంటాయి మెషెస్ లో.
ఓకే.
ఇప్పుడు ఇది కనిపిస్తున్నా చూడండి, ఇవన్నీ కలర్ వేరియేషన్స్ మేడం. ఇవంతా ఇది చూసారు కదా, ఇది కూడా ఫ్రేమ్స్ లో కూడా చూసారు కదా, ఆ ఫ్రేమ్స్ కూడా, ఇది ఫ్రేమ్స్ కూడా మనకి డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఫ్రేమ్స్ లో కూడా ఒక 4 కలర్స్ ఉంటాయి. అండ్ మెషెస్ లో కూడా మనకి 1 2 అట్లా గ్రీన్ మెష్ అని చెప్పి, హార్స్ మెష్ అని చెప్పేసి, పింక్ మెష్ అని ఉంటుంది. దీంట్లో ఒక చెప్పాను కదా, ఒక 5 కలర్స్ ఆఫ్ ప్రింటెడ్ ఉంటాయి, 2 ప్లెయిన్ కలర్స్ ఉంటాయి. ఇంకా శాంపిల్స్ కూడా చూపెడతాం మీకు.
కిడ్స్ ఊరికే కాలుతో ఇలా నెట్టడం ఇలా చేస్తారు కదండి, పాడవుతాయి ఏమన్నా?
అంటే ఏం లేదు మేడం, ఇది వచ్చేసి మనకి పాలిస్టర్ విత్ పీపీ అండి. ఇది మనకి ఏంటంటే it's not a metal thing. It's వచ్చేసి మనకి ఏమైనా పాలిష్ ఫ్యాబ్రిక్ వేరియంట్ అనుకోండి. అంటే వాంటెడ్లీ ఎవరైనా డ్యామేజ్ చేస్తే డ్యామేజ్ అవుతుంది, దానివల్ల ప్రాబ్లం అవుతుంది. వాటర్ ప్రూఫ్ ఇది మనకి, వాటర్ ప్రూఫ్ మెష్ ఇది. వాటర్ మీకు రెయిన్ కి ఎక్స్పోజ్ అయినా సరే అండ్ సన్లైట్ కి expose there is no problem, మీకు ఏం బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉండదు. ఏదైనా వాంటెడ్లీ డ్యామేజ్ చేయాలన్నప్పుడు మనకి ఇది డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, ప్రాబ్లం అవుతుంది. అల్యూమినియం కూడా వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనం ప్రీమియం అల్యూమినియం వాడతాం మేడం. దీనికి అల్యూమినియం వచ్చేసి మనకి చూసారు కదా, ఇది మీకు అరౌండ్ 5 సెక్షన్స్ ఆఫ్ అల్యూమినియమ్స్ ఉంటాయి. అండ్ ఇది మీకు డిఫరెంట్ ఫుల్ రాడ్ ఒకటి టైప్ ఒకటి ఉంటుంది. దీన్ని మనం ఫోటో కోటింగ్ చేపిస్తాం. ఫోటో కోటింగ్ కూడా మనకి ఏంటంటే నార్మల్ కన్నా ప్రీమియం ఫోటో కోటింగ్ చేపిస్తాం. దానివల్ల ఏంటంటే మనకి ఫ్యూచర్ కూడా కలర్ షేడ్ కాకుండా ఉంటుంది. సైడ్ ఫ్రేమ్స్ కూడా ఈ కలర్స్ కూడా మనం ఒక 4 కలర్స్ ఆఫ్ కలర్స్ మనం సప్లై చేస్తాం మేడం. ఇది ఎలా అంటే మనకి టీక్ ఇది వచ్చేసి మనకి dark brown, honey gold, teak wood, ఇలా వైట్ 4 కలర్స్ మనం సప్లై చేస్తాం. మీకు ఏదైనా కస్టమర్ ఎక్కువ క్వాంటిటీ ఉన్నా వాళ్ళకి కస్టమైజేషన్ కలర్ కూడా ఇస్తాం మనం. బేసికల్లీ కస్టమైజేషన్ కలర్ కూడా ఇస్తాం. ఒకవేళ కలర్స్ వాళ్ళకి ఫ్రేమ్ కలర్ అదే కావాలి అన్నప్పుడు ఆ సేమ్ కలర్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాం ఆ వేరియేషన్స్ లో. అని ఇలా మనకి వచ్చేసి మస్కిటో స్క్రీన్స్. మస్కిటో స్క్రీన్స్ కాకుండా మనం ఏంటంటే యాజ్ వెల్ యాజ్ మనకి హనీకోమ్ స్క్రీన్స్ కూడా వేస్తాం. హనీకోమ్ స్క్రీన్స్ ఏంటంటే మనం బేసికల్గా ఏంటంటే మనకి బాల్కనీలో సన్లైట్ బ్లాక్ చేయడానికి, యాజ్ వెల్ యాజ్ మనకి ఏంటంటే ఇంకోటి విజిబిలిటీ ఉండొద్దు, ప్రైవసీ లాగా ఉండాలి. ఆ సన్ మనకి విండోస్ కైనా మనకి విండోస్ కూడా మనకి బ్లైండర్ లాగా వాడుకోవచ్చు. హనీకోమ్ అలాంటి స్క్రీన్స్ కూడా మనం మ్యానుఫ్యాక్చర్ చేస్తామండి. ఇప్పుడు మనకి చూపిస్తే ప్రోడక్ట్ ఒకసారి చూడండి. ఇది వచ్చేసి మనము హనీకోమ్ అంటారు మేడం దీన్ని. ఈ హనీకోమ్ ప్రోడక్ట్ ఏంటంటే మేడం మనం వచ్చేసి ఇది ఫ్రేమ్ కలర్స్ వైట్ వచ్చేస్తుంది. హనీకోమ్ ఏంటంటే మేడం ఇది మనకి ఎయిర్ ని బ్లాక్ చేస్తుంది. ఆ బాల్కనీలో ఏంటంటే మనం యూజ్ చేసుకునేది ఏంటంటే పార్టీషన్, ఇంట్లో ఇంటీరియర్ ఏమో పార్టీషన్ లాగా వాడుకోవచ్చు. ఏసీ ఎయిర్ బయటకు వెళ్ళకుండా బ్లాక్ చేసి కూల్ ఉంచడం యూస్ఫుల్ గా ఉంటుంది. అదే బాల్కనీలో పెట్టుకున్నాం అనుకోండి, మనం చెప్పాం కదా సన్లైట్ అనేది అది బ్లాక్ చేసి ఆ రూమ్ టెంపరేచర్ ని కంట్రోల్ చేస్తుంది మనకి. ఏంటంటే అది రిఫ్లెక్టర్ అయిపోతుంది, యూవీ రేస్ అవన్నీ రిఫ్లెక్టర్ అయిపోతుంది. దీనివల్ల ఏంటంటే మనకి చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ సీజన్ లో మనకి ఇక్కడ సన్లైట్ ఎక్కువ వచ్చినప్పుడు ఇది కూడా వాటర్ ప్రూఫ్ మేడం. ఇది మనకి ఏం ప్రాబ్లం, సన్లైట్ ఎక్స్పోజ్ అని ఏం ప్రాబ్లం. ఇది మనకి యూవీ చెప్తున్నాం కదా, ఈ హీట్ వచ్చినా సరే రిఫ్లెక్టెడ్ అయిపోతుంది, యూవీ రేస్ వచ్చి రిఫ్లెక్టెడ్ అయిపోయి లోపల సిల్వర్ ఫాయిల్ లాక్ ఉంటుంది. అది మీకు ఒకసారి చూపెడతాను డీటెయిల్ గా. ఇది వచ్చే సిల్వర్ ఫాయిల్ లాక్ ఉంటుంది, లోపల 2 లేయర్ మెష్ లాక్ ఉంటుంది. ఇది వచ్చి హనీకోమ్ ఫ్యాబ్రిక్ అంటాం మేము. ఇది ఏంటంటే బేసికల్ గా ఏసీ ఎయిర్ ఇంట్లో వచ్చేసి పార్టీషన్ ఏసీ ఎయిర్ కంట్రోల్ చేయడానికి ఉంటుంది. ఏదైతే కిచెన్ టు డైనింగ్ ఉన్నా సరే, ఆ డైనింగ్ టు హాల్ ఉన్నా సరే అక్కడ పార్టీషన్ చేసి కూల్ ఉంచడం యూస్ఫుల్ గా ఉంటుంది. అదే బాల్కనీలో పెట్టుకున్నాం అనుకోండి సన్లైట్ ని కంట్రోల్ అయినా ఉంటుంది. అదే విజిబిలిటీ కూడా ఉందో బ్లాక్అవుట్ అవుతుంది. ఇప్పుడు డ్రెస్ మనకి ఇంట్లో బెడ్రూమ్ కి అండ్ డ్రెస్సింగ్ రూమ్ కి అక్కడ కూడా వాడుకోవచ్చు ఇది. అండ్ వచ్చే విండోస్ కూడా అదే బ్లైండర్ లాగా వాడుకోవచ్చు. దీంట్లో కూడా మనకి అరౌండ్ ఒక 4 కలర్స్ ఆఫ్ వేరియేషన్స్ ఉంటాయి, కలర్స్ కూడా ఉంటాయి. దీంట్లో కూడా ఫ్రేమ్ లో సేమ్ మనం చెప్పాం కదా, మస్కిటో స్క్రీన్స్ ఏ ఫ్రేమ్స్ ఉంటాయి ఫ్రేమ్ అదే వస్తుంది. కాకపోతే లోపల మనం మస్కిటో స్క్రీన్ కాకుండా హనీకోమ్ స్క్రీన్ వాడతాం. ఇది ఒక వేరియేషన్ మేడం. సేమ్ ఇంకోటి మనకి అలానే మనం చేసే ఇంకో ప్రోడక్ట్ ఏంటంటే mosquito mesh with honeycomb line రెండు కలిపి ఉంటాయి. అది కూడా చూపెడతాను. అదే ప్రోడక్ట్ దీంట్లో ఉంటుంది. మనకి ఏంటంటే మస్కిటో ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఒక విండోస్ ఉంటాయి, విండోస్ లో వచ్చేసి మనకి బ్లైండర్ లాగా వాడుకోవాలి, యాజ్ వెల్ మస్కిటో స్క్రీన్ కావాలి. ఇప్పుడు రెండు ఫ్రేమ్స్ అయితే మనకి స్పేస్ ఆక్యుపై అయిపోతుంది, దానివల్ల అక్వాగా కనిపిస్తుంది. అలా కాకుండా ఏంటంటే ఒకటే ఫ్రేమ్ లో మనం మస్కిటో స్క్రీన్ చేసుకోవచ్చు, యాజ్ వెల్ యాజ్ హనీకోమ్ బ్లైండర్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి మస్కిటో స్క్రీన్ ప్రింటెడ్ వన్. ఇది ప్రింటెడ్ వన్, ఒకటే ఫ్రేమ్ లో చేసుకోవచ్చు. ఇది చూసారు కదా, ఇది ఒకటే ఫ్రేమ్ లో, దానివల్ల మన స్పేస్ అనేది ఆక్యుపై కాదు, కాస్ట్ కూడా కొంచెం రిడ్యూస్ అవుతుంది.
ఏది కావాలంటే అట్లా యూజ్ చేసుకుంటాం.
నార్మల్ సింగిల్ సింగిల్ తీసుకునే దానికంటే ఇలా వెళ్తే మన కాస్ట్ రెడ్యూస్ అవుతుంది, యాజ్ వెల్ యాజ్ ఏంటంటే మన స్పేస్ కూడా ఆక్యుపై అవుతుంది, యూసేజ్ చాలా బాగుంటుంది మనకి.
మీకు అనిపించింది. ఓకే.
ఇలా చేస్తే మనకి ఏంటంటే యూస్ఫుల్ గా ఉంటుంది, ఈజీగా మనకి ఏంటంటే ఇది మన మ్యానుఫ్యాక్చర్ కాబట్టి మనం ఇచ్చే బెటర్ ప్రైస్ ఇస్తాం మనం అన్ని వేరియేషన్స్. దీంట్లో కూడా ఫ్రేమ్ కలర్స్ 4 కలర్స్ ఉంటాయి, హనీకోమ్ లో వచ్చేసి ఒక 4 కలర్స్ ఉంటాయి, మెషెస్ లో ఒక 5 కలర్స్ ఉంటాయి, అండ్ 2 ప్లెయిన్ కలర్స్ మెషెస్ లో ఉంటాయి. అది కూడా మనం కస్టమైజేషన్ సైజ్ చేసి ఇస్తామండి. ఇది
మీరు ఎన్ని డేస్ ముందు చెప్పాలండి మీకు ఆర్డర్?
మేడం ఇది వచ్చేసి ఏంటంటే మనకి నార్మల్గా ఏంటంటే మీరు ఇప్పుడు మనకి డిస్ప్లేలో చేసే కాంటాక్ట్ నెంబర్ రీచ్ అయ్యారు అనుకోండి, మాకు సపరేట్ గా మనకి టెలికాలర్స్ ఉంటారు, వాళ్ళు వచ్చేసి మీకు అప్రోచ్ అవుతారు. ఒకసారి మీకు వాట్సాప్ మెసేజ్ చేసినా సరే, కాల్ చేసినా సరే, వాళ్ళు మనకి మాక్సిమం మీరు ఆర్డర్ ఒకవేళ ప్లేస్ చేస్తే ఒక రోజు ఆర్డర్ మామూలు కాల్ వచ్చి సైట్ విజిట్ రమ్మంటే నెక్స్ట్ డే సైట్ విజిట్ అవుతారు. విత్ ఇన్ 3 డేస్ లో మీకు ఇన్స్టలేషన్ చేసిస్తాం. హైదరాబాద్ లిమిట్స్ ఎక్కడ విత్ ఇన్ 3 డేస్ లో మీకు ఇన్స్టలేషన్ తో సహా అయిపోతుంది.
ఓకే.
ఇది హైదరాబాద్ లిమిట్స్ ఎక్కడైనా సరే, లేదు అవుట్ ఆఫ్ స్టేషన్ ఎక్కడ రావాల్సిన వాళ్ళకి కూడా మనం ఏంటంటే వాళ్ళకి మన డీలర్స్ ఉన్నారు, క్వాంటిటీ ఎక్కువ డైరెక్ట్ ఫ్యాక్టరీ త్రూ చేస్తాం.
ఓకే.
లేదనుకోని ఒక 5 ఉన్నా 3 ఉన్నా 4 ఉన్నా సరే డైరెక్ట్ మనకి ఆల్ ఓవర్ మనకి తెలంగాణ, ఏపీ, అదేవిధంగా బెంగళూరులో మనకి డీలర్స్ ఉన్నారు. I can give the contact number అండి, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ వాళ్ళని రీచ్ అవ్వచ్చు మీరు, ప్రాబ్లం ఏమి ఉండదు. మనకి ఏపీ, తెలంగాణ, బెంగళూరు అందరికీ అనే డిస్ట్రిక్ట్ మనకి డీలర్స్ ఉన్నారు, మనకి ఈజీగా వెళ్ళిపోవచ్చు మనకి. వాళ్ళు కూడా మీకు ఏంటంటే ప్రోడక్ట్ ఇదే క్వాలిటీస్ మనం వాళ్ళ ప్రోడక్ట్ సప్లై చేస్తాం, వాళ్ళు మీకు ఇన్స్టలేషన్ ఇస్తారు మనకి.
ఓకే.
ఇప్పుడు మనం చూసింది ఏంటంటే మేడం, మనం మస్కిటో స్క్రీన్ చేస్తాం, హనీకామ్ స్క్రీన్ చూస్తాం. ఇప్పుడు ఇంకో కొత్త ప్రోడక్ట్ ఏంటంటే మనం 6 మంత్స్ లాంచ్ చేస్తాం మేడం. ఇది వచ్చేసి mosquito screen as well security purpose లాగా కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మీ ప్లీటెడ్ సెక్యూరిటీ స్క్రీన్ అంటారు దీన్ని,
సెక్యూరిటీ ఉంటుంది.
ప్లీటెడ్ సెక్యూరిటీ స్క్రీన్. ఇది ఏంటంటే మేడం మొత్తం ఫ్రేమ్ వచ్చేసి అల్యూమినియం ఉంటుంది. ఇప్పుడు దాంట్లో చూసింది ఏంటంటే మనకి దాంట్లో మెష్ వచ్చేసి ఉంటుంది కదా, లోపల ఉన్న మెష్ వచ్చేసి అది పాలిష్ పీపీ అని చెప్పాను కదా, ఫ్యాబ్రిక్ అనుకునే ఫ్యాబ్రిక్ అని చెప్పా. ఇది వచ్చేసి మెష్ కూడా మనకి అల్యూమినియం వస్తుంది మేడం. అంటే ఇది ఏంటంటే మనకి మెటల్ గ్రిల్ లాగా ఉంటుంది. ఇది ఏంటంటే సేఫ్టీ పర్పస్ లాగా ఉంటుంది, as well as mosquito protection 2 ways లాగా ఉంటుంది దీనికి. మనకి ఏంటంటే ఇది 6 మంత్స్ లాంచ్ చేస్తాం, చాలా ఇప్పుడు చాలా రన్ అవుతుంది ఈ ప్రోడక్ట్ కూడా మార్కెట్ లో. దీనికి లాకింగ్ సిస్టమ్ కూడా ఉంటుంది. ఈ ఫ్రేమ్ వచ్చేసి మీకు అల్యూమినియం వస్తుంది, యాజ్ వెల్ ఎస్ఎస్ ఉంటుంది, 2 వేరియంట్స్ ఉంటాయి. ఇది ఈ మెష్ వచ్చేసి ఫ్రేమ్స్ కూడా అల్యూమినియం ఉంటుంది. సేమ్ మన ప్లీటర్ ఎలా మెష్ మనకి మస్కిటో స్క్రీన్ ఎలా ఉంటుందో ఇదే మస్కిటో స్క్రీన్, అది కూడా సెక్యూరిటీ పర్పస్, సెక్యూరిటీ గ్రిల్ లాగా కూడా ఉంటుంది మనకి. దానివల్ల ఏంటంటే ఇంట్లో పెట్స్ ఉన్నా సరే, ఇంట్లో కిడ్స్ ఉన్నా సరే, దీని మీద అట్లా చేసినా సరే డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ లేకుండా ఉంటుంది మేడం ఇది. అండ్ ఇంకోటి ఏంటంటే లాకింగ్ అవైలబిలిటీ ఉంటుంది దీనికి.
ప్రొడక్షన్ కూడా ఉంటుంది కదండి.
అవును మేడం, దీనికి లాకింగ్ అవైలబిలిటీ, ప్రొడక్షన్ కూడా ఉంటుంది మనకి. చూసారు కదా, ఇలా లాకింగ్ వెళ్తే ఇన్సైడ్ కూడా లాకింగ్ ఉంటుంది దీనికి. అంటే మనకి అవుట్ సైడ్ మనం ఎప్పుడైనా బయటకు వెళ్ళి లాక్ చేసుకున్నా సరే బయటకు వెళ్ళినప్పుడు లాక్ కీ లాకింగ్ ఉంటుంది. ఇన్సైడ్ నుంచి లాకింగ్ అయితే మనకి స్విచ్ టైప్ లో లాక్ ఉంటుంది. ఆ లాక్ చేస్తే మనకి సేఫ్టీగా కూడా ఉంటుంది మేడం. ప్రొటెక్షన్ కూడా ఎవరైనా సడన్ గా డోర్ తీస్తారు అంటే అది కూడా యూస్ఫుల్ గా ఉంటుంది మేడం, ఇది కూడా యూస్ఫుల్ గా ఉంటుంది, ప్రాబ్లం ఏమి ఉండదు.
డ్యామేజ్ అంటే ఇంకో
దీని కూడా మనకి మెషెస్ లో కూడా 2 కలర్స్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి బ్లాక్ కదా కనిపించేది, ఇంకో గ్రే కలర్ మెష్ ఉంటుంది, గ్రే కలర్ ఉంటుంది. ఫ్రేమ్స్ లో కూడా మనకి అరౌండ్ 4 కలర్స్ ఆఫ్ ఫ్రేమ్స్ ఉంటాయి. Same dark brown, white, same colour, same colour, same customization colours చేసిస్తాము. And customization మనం సైజెస్ కూడా చేసిస్తాము.
ఓకే.
క్వాంటిటీ వేరియేషన్స్ లో ఉంటాయి. ఇది కూడా మనకి ఇప్పుడు బాగా రన్ అయ్యే ప్రోడక్ట్ మేడం. ఇది వచ్చేసి ఇది కూడా సేమ్ మేడం, మన అరౌండ్ ఒక 5 డేస్ లో మనం విత్ ఇన్స్టలేషన్ చేస్తాం. 3 to 5 days లో ఏదైనా సరే మాకు రీచ్ మమ్మల్ని కాంటాక్ట్ అయ్యారు అనుకోని మా టెలికాలర్స్ వస్తారు, యాజ్ వెల్ మా సేల్స్ టీమ్ వస్తుంది, మేము కోఆర్డినేట్ చేసుకొని అక్కడ ఆర్డర్ ప్లేస్ అయింది అనుకోని విత్ ఇన్ 5 డేస్ లో ఏదైనా సరే ఇన్స్టలేషన్ చేస్తాం. ఏదైనా ప్రోడక్ట్ ఇన్స్టలేషన్, ఎందుకంటే మొత్తం మ్యానుఫ్యాక్చర్ మనమే చేస్తాం కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు చూసాం కదా మేడం, మన కలర్ వేరియేషన్స్, ఫ్రేమ్ కలర్స్ ఎలా ఉంటాయో. ఇవి వచ్చేసి మనకి ఏంటంటే మేడం, మనం డిటాచబుల్ ప్రోడక్ట్, మనం అన్ని డిటాచబుల్ ప్రోడక్ట్ చేస్తాం. అంటే డిటాచబుల్ అంటే ఏం లేదు మేడం, మనకి ఫ్యూచర్లో ఏదైనా మనకి సర్వీస్ వచ్చినా సరే, ఫ్యూచర్లో మనకి ఏదైనా ఈ మెష్ తీయాలనుకున్నా సరే మనకి ఈజీగా సర్వీస్ చేసుకోవడానికి ఏంటంటే డిటాచబుల్ అయిపోతుంది. ఇప్పుడు ఏంటంటే మనం చూసారు కదా, ఫస్ట్ మనం ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ అనేది మనం ఫిట్ చేసుకున్నాక ఈ మెష్ అనేది ఇన్సర్ట్ చేస్తాం. ఇలా క్లాంప్స్ ఉంటాయి మనకి, ఈ క్లాంప్స్ అనేవి ఇలా డిటాచ్ అవుతుంది.
ఓకే.
మనకి ఏంటంటే క్లోజ్ చేసేస్తే ఇలా క్లాంప్ అయిపోతుంది, మనం లాక్ అయిపోతుంది, మనకి లాక్ చేసేస్తాయి.
ఓకే.
అది కూడా ఇదంతా లాక్ అయిపోతుంది మేడం.
మనం ఫ్యూచర్లో ఇది ఒక్కటి మార్చుకోవచ్చా అండి?
ఫ్యూచర్లో మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే, లాంగ్ రన్లో ఎప్పుడైనా 5 years 6 years లేకపోతే మిస్టప్ ఏదైనా కలర్ కొత్తగా కావాలన్నా సరే, అన్వాంటెడ్ డ్యామేజ్ అయినా సరే, ఈ మెష్ వచ్చేసి ఓన్లీ మెష్ పార్ట్ ఒకటి, ఈ మెష్ పార్ట్ ఓన్లీ ఈ మెష్ పార్ట్ ఒకటి రీప్లేస్ చేసుకోవచ్చు.
ఓకే.
ఈ మెష్ పార్ట్ ఒకటి రీప్లేస్ చేసుకుంటే ఏమవుతుందంటే మనకి కాస్టింగ్ కూడా తగ్గుతుంది, మనకి అగైన్ అగైన్ స్క్రూయింగ్ చేయకుండా ఉంటుంది మేడం అది.
ఓకే. ఈజీగా.
ఇప్పుడు అవును మేడం, పట్టుకున్నట్టు డోమీటర్ ఇది చూసారు కదండి, చెకింగ్ ఇది ఉంది కదా, ఈ మెష్ పార్ట్ ఒక్కటి తీసేసుకోవచ్చు మనం. ఇది వచ్చేసి ప్లెయిన్ మెష్ అది, ఇది ప్లెయిన్, దీంట్లో ప్లెయిన్ లో బ్లాక్ అండ్ గ్రే ఉంటుంది. ఇది బ్లాక్, ఇది దీని గ్రే కలర్ కూడా ఉంటాయి మనకి. ఏమైనా ఒక 5 కలర్స్ ఆఫ్ ప్రింటెడ్ ఉంటే 2 ప్లెయిన్ కలర్స్ ఉంటాయి, ఫ్రేమ్స్ కూడా 4 కలర్స్ ఉంటాయి మనకి. ఇది మనకి ఏం డిటాచబుల్ చేస్తే మనకి ఫ్యూచర్ పైన మనకి స్క్రూ చేసే ఇబ్బంది ఉండకుండా అది చాలా యూస్ఫుల్ గా ఉంటుంది మనకి. అగైన్ అగైన్ కాస్టింగ్ కూడా తగ్గుతుంది మనకి, అది ఫ్యూచర్లో ఎప్పుడైనా రిపేర్ చేసుకున్నాం అది ఒక చేసుకోవచ్చు. కొంచెం కాస్టింగ్ పడినా సరే రిక్వైర్మెంట్ కస్టమర్ ఓకే అయినా పర్లేదు సరే మనం ఇలా ఫినిషింగ్ కూడా చేసుకోవచ్చు పర్లేదు.
ఓకే.
ఇప్పుడు మనం చూసాం కూడా శాంపుల్స్ అని. ఇప్పుడు మనం ఎలా ప్రొడక్షన్ ఎలా రన్ అవుతుందో చూద్దాం ఒకసారి. ఒకసారి చూడండి,
ఎంత కూడా ప్రొడక్షన్?
ఇదంతా మనం ప్రొడక్షన్ రెడీ అవుతుంది. మనం ఇక్కడనే ఓన్ మేకింగ్ చేసి మనం ఏంటంటే యాజ్ కస్టమర్ సప్లై అదే డీలర్స్ కూడా సప్లై చేస్తామండి. మనం డీలర్స్ కూడా సప్లై చేస్తాం.
ఓకే,
మనకి ఏంటంటే చెప్పాం కదా, ఏపీ, తెలంగాణ అండ్ బెంగళూరు మన డీలర్స్ ఉన్నారు కదా, వాళ్ళందరికీ మనకి సప్లై చేస్తాం. ఎవరైనా బిజినెస్ చేసిన వాళ్ళకి
కావాలంటే సప్లై చేస్తారండి?
రా మెటీరియల్ అంటే బేసికల్ గా ఫినిషింగ్ ప్రోడక్ట్ ఇస్తాము. యాజ్ వెల్ గా రా మెటీరియల్ కావాలి. ఎవరికైనా మన బిజినెస్ నేనే సెటప్ చేసుకోవాలి, వాళ్ళ డిస్ట్రిక్ట్ లో కావాలన్న వాళ్ళకి కూడా రా మెటీరియల్ కూడా సప్లై చేస్తాము. అలానే మనం ఇక్కడ ఇప్పుడైతే 500 మెంబర్స్ డీలర్ సప్లై చేస్తున్నాము. మనకి ఇంకా ఎక్కువ మంది కూడా సప్లై చేస్తాం మనం. ఎవరైనా కాంటాక్ట్, ఎవరైనా బిజినెస్ కావాలన్న వాళ్ళకి కూడా సరే. లేకపోతే
వీడియో.
అవును, ఈ ఫ్యాబ్రికేషన్స్, అల్యూమినియం యాజ్ వెల్ as మనకి యూపీసీ డోర్స్ చేసే వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి చాలా మంది అడుగుతూ ఉంటారు. వాళ్ళకి మేము రా మెటీరియల్ ఇస్తాము, యాజ్ వెల్ ఫినిషింగ్ ప్రోడక్ట్ కూడా మేము సప్లై చేస్తాం. ఇప్పుడు చూసారు కానీ ఇలా రన్ అవుతూ ఉంటుంది మనకి. ఇలా ఒక ప్రాసెస్ ఉంటుంది.
చూస్తున్నారు కదా, ప్రొడక్షన్ మొత్తం మన ముందే జరుగుతుంది. మనకి ఎలా కావాలంటే అలా డిజైన్ చేయించుకోవచ్చు. అలాగే ఒక 5-6 డోర్స్ అంటే మనకి ఇంటి మొత్తానికి ఒకే రకం కావాలి అంటే కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది. నార్మల్గా సింగిల్ డోర్ అయితే మనం అక్కడ సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు. అందులో కూడా సింగిల్ కలర్ కాదండి, చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి, అవి కూడా సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎలా రెడీ చేస్తారనేది కూడా చూపిస్తున్నాను. మీ ఇంటికి మెష్ డోర్స్ పెట్టించుకోవాలి అన్నా సరే, లేదా మీ డీలర్షిప్ తీసుకోవాలి అనిపిస్తే కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. వాళ్ళు మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చాలా తక్కువ బడ్జెట్లో క్వాలిటీ ప్రొడక్ట్స్ అందిస్తున్నారండి. ఇప్పుడు మనం ప్రతిదీ కూడా మోడర్న్గా ఉండాలని సెలెక్ట్ చేసుకుంటున్నాం కదా, సో ఇది కూడా మనం ఇలా డిఫరెంట్గా సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఇక్కడ.
ఓకే, ఇప్పుడు చూసారు కానీ మొత్తం మన మెషిన్ ఏమేమి స్క్రీన్స్ మన దగ్గర మ్యానుఫ్యాక్చర్ అవుతాయో, అలాగే ప్లీటెడ్ స్క్రీన్స్, ఎలా pleated security screens, honeycomb screens and ఇవన్నీ మ్యానుఫ్యాక్చర్ అవుతాయి కదా. ఎవరికైనా బిజినెస్ చేయాలన్న వాళ్ళకి కూడా, లేకపోతే మన మీ వ్యూవర్స్ ఎవరికైనా ఉన్నా సరే, కస్టమర్స్ రిక్వైర్మెంట్ ఉన్నా సరే, మనం వాళ్ళ మన కాంటాక్ట్ నెంబర్ డిస్ప్లే అవుతుంది కదా స్క్రీన్ మీద, దాన్ని రీచ్ అవుతే మన పర్సన్స్ మీకు రీచ్ అయ్యి మీకు ఎలా రిక్వైర్మెంట్ తీసుకో మెజర్మెంట్ తీసుకొని మీకు కాస్టింగ్ ఇచ్చి ప్రొడక్షన్ కూడా ఇస్తారు, అది ఇన్స్టలేషన్ కూడా ఇస్తారండి. అలాగే కాకుండా ఎవరికైతే మన బిజినెస్ చేయాలనుకున్న న్యూ కమర్స్ అయినా సరే, లేకపోతే ఎవరైనా ఫ్యాబ్రికేటర్స్ అయినా సరే, యూపీసీ ఫ్యాబ్రికేటర్స్ అయినా సరే, లేకపోతే ఎవరైనా అల్యూమినియం షాప్ అయినా లైన్స్ చేసేవాళ్ళని ఎవరైనా మనం రీచ్ అయ్యారనుకోండి, మనం ఎవరైనా సరే బిజినెస్ ఎవరైనా చేయాలన్నా వాళ్ళకి మన సపోర్టివ్నెస్ ఉంటుంది. మనకి కాంటాక్ట్ నెంబర్ మనకి స్క్రీన్ మీద డిస్ప్లే అయిపోయి మనం రీచ్ అవుతే వాళ్ళకి ఎలా చేసుకోవాలని మేము ఎక్స్ప్లెనేషన్ ఇస్తామండి.
తెలుసుకున్నారు కదండి స్క్రీన్స్ గురించి. మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో మీలో కొంతమందికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.